Prajaa T V Telugu news.
ఎనిమిదవ తేదీ నుంచి ఈరోజు ఇరవై రెండవ తేదీ వరకు పౌష్టికాహార పక్షోత్సవాలు జరగడం చేయడం జరిగింది. ఈ పక్షోత్సవాల్లో భాగంగా మెయిన్గా నాలుగు అంశాలపైన ఎక్కువ శ్రద్ధ చూపడం జరిగింది. ఒకటి, వెయ్యి రోజుల సంరక్షణ. గర్భస్థ శిశువు కడుపులో బిడ్డ పడిన రోజు నుంచి బిడ్డ పుట్టి రెండు సంవత్సరాలు వచ్చేంత వరకు బిడ్డకు వెయ్యి రోజులు అవుతుంది. ఆ వెయ్యి రోజుల్లో గర్భవతిగా ఆమె తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆమె తినవలసిన ఫుడ్, ఆమె ఎంత సంతోషంగా ఉంటే అంత ఆరోగ్యవంతమైన బిడ్డ పుడుతుంది అని తెలియచేయడం జరిగింది. అందులో దాంతోపాటుగా పుట్టిన వెంటనే గర్భం అప్పుడు అంగన్వాడీ కేంద్రంలో ఇస్తున్నటువంటి అన్ని ఫుడ్ ఐటమ్స్ను కూడా తినే విధంగా చేయాలి. వాళ్ళే తినాలి, ఎవరి కోసం ఇస్తున్నారో వాళ్ళే తిన తినాలని తెలియచేయడం జరిగింది. తర్వాత అదేవిధంగా ఐరన్ మాత్రలు వేసుకుంటూ, కాల్షియం మాత్రలు వేసుకుంటూ, ఫోలిక్ యాసిడ్ అన్ని ఏదైతే డాక్టర్ సజెస్ట్ చేస్తారో అవన్నీ కూడా వేసుకుంటూ, టీటీ ఇంజెక్షన్ వేసుకొని ప్రశాంతంగా ఉండాలి. బిడ్డతో కడుపు పైన చేయి పెట్టుకొని గర్భవతిగా ఉన్న ప్రతి తల్లి కూడా బిడ్డతో సంభాషించాలి, ప్రతిదీ కూడా చెప్పాలి బిడ్డకి. చెప్పి సంతోషంగా బిడ్డ ఎదిగే విధంగా చేయాలి. గర్భవతి కూడా సంతోషంగా ఉండాలి. మరీ ముఖ్యంగా కుటుంబ సభ్యులందరూ కూడా తప్పనిసరిగా గర్భవతిని బిడ్డకు బిడ్డకు రెండు సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా సంతోషంగా పెట్టాలి. వాళ్ళకు ఆ వెయ్యి రోజుల సంరక్షణలో పెట్టే ప్రతి రూపాయి కూడా అది ఇన్వెస్ట్మెంట్గా భావించాలి కుటుంబ సభ్యులంతా కూడా. అందులో భాగంగానే సెంట్రల్ గవర్నమెంట్ మరియు స్టేట్ గవర్నమెంట్ అనేక రకాలైనటువంటి ఆహార పదార్థాలు ఏదైతే న్యూట్రిషన్ బోర్డు వాళ్ళు సజెస్ట్ చేశారో ఆ ఫుడ్స్ అన్నీ కూడా క్రమం తప్పకుండా ప్రతి నెల కూడా ఎఫ్ఆర్ఎస్ ద్వారా ప్రతి తల్లికి అందజేస్తూ వాళ్ళకి సమగ్ర బిడ్డకు సమగ్ర అభివృద్ధి జరిగే విధంగా చేస్తున్నాము. ఇందులో భాగంగా బిడ్డ పుట్టే పుట్టిన వెంటనే తల్లిపాలు తప్పనిసరిగా తాపించాలి, ముర్రుపాలు తాపించాలి. తర్వాత ఆరు మొన్న కొంచెం ఒత్తి తీయాలి కదా, ముందుకు తిరుగుదాము సార్ అవుతుంది సార్ తీసుకుంటాం. బాగా మీకు రండి మా మసరే రండి తప్ప అమ్మ రండి అమ్మ అంగన్వాడీ టీచర్స్ ఇద్దరు. ఓకే రానా అంగన్వాడీ టీచర్స్ వెలిగించండి.
ఒక రెండు నిమిషాలు నాయన, మళ్ళా మన పిల్లలందరూ చదువు సంధ్యలు చూసే మన మండల లెవెల్ అధికారి ఎండిఓ సార్ ఇక్కడ ఉన్నారు. అలాగే women and child welfare department నుంచి సర్వీసెస్ ఇస్తున్నటువంటి ఐసిడిఎస్ సూపర్వైజర్ ఉన్నారు. ఇంత అంగన్ గ్రామ స్థాయిలో ఉన్న అంగన్వాడీ కార్యకర్తలు కూడా ఉన్నారు, ఇక్కడ టీచర్స్ కూడా ఉన్నారు. ఇంతమందిని ఇంత మ్యాన్ పవర్ అన్ని లైన్ డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంట్, ఇన్ని లైన్ డిపార్ట్మెంట్స్ అన్ని పిల్లల్లో సమగ్ర అభివృద్ధి జరగడానికి ఏ ఏ డిపార్ట్మెంట్స్ అవసరమో ఆ డిపార్ట్మెంట్స్ అన్నింటినీ ఒక ఇరవై రోజుల పాటు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించమని తెలియచేశారంటే అది ఎంత ఇంపార్టెంట్, అది ఎంత ఇంపార్టెంట్, దానివల్ల పిల్లల సర్వతోముఖాభివృద్ధి ఎంత అవసరం అన్నది దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. దాన్ని అంగన్వాడీ టీచర్లు చాలా రకాలైన ట్రైనింగ్స్ ఇచ్చుంటాము. ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి మొత్తం ఎంతమంది ఉన్నారో గర్భవతులు, బాలింతలు, పిల్లలు అందరికీ కూడా ఎప్పటికప్పుడు అంగన్వాడీ టీచర్స్ చాలా శ్రమపడి వాళ్ళ విధులు నిర్వర్తిస్తున్నారు. అవన్నీ ఎప్పుడు ఫలితాలు ఇస్తాయంటే ఎప్పుడు ఫలితాలు
ఈ నెల ఎనిమిదో తేదీ నుంచి ఇరవై రెండో తేదీ వరకు అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో జరిగింది. ఈరోజు మనం మండలం మండలం లెవెల్లో చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమం చేసిన ప్రెగ్నెన్సీకి అందరికీ స్వాగతమ్మా. మనకు పోషణ పక్వాడా కార్యక్రమంలో ముఖ్యంగా వెయ్యి రోజుల సంరక్షణ గురించి మీకు అవగాహన కల్పించాలని అన్ని అంగన్వాడీ సెంటర్స్లోనూ ప్రోగ్రామ్ చేశారు. మేము కూడా అటెండ్ అయ్యాము. అక్కడ విలేజ్ లెవెల్లో అందరికీ కూడా వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది. వెయ్యి రోజుల సంరక్షణ అంటే గర్భస్థ శిశువు నుంచి, అంటే గర్భం మొదలైనప్పటి నుంచి బిడ్డకి రెండు సంవత్సరాలు వచ్చేంత వరకు ఆ మధ్యలో ఉండే పీరియడ్ని వెయ్యి రోజులు అంటారు. ఆ మధ్యకాలం వెయ్యి రోజులు. ఆ వెయ్యి రోజులు చాలా ముఖ్యమైన పీరియడ్ మాది. చాలా ఎంత ఇంపార్టెంట్ అంటే
ఏనన్నా ఇందులో ఉన్న కాల్షియం టాబ్లెట్, ఐరన్ టాబ్లెట్స్ కూడా ఉన్నాయిరా. కాబట్టి మీరు ఇక్కడ ఇంకేదో
ఆరోగ్యమే మహాభాగ్యం. సో మనం ఆరోగ్యంగా ఉంటే మన కుటుంబం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటారు. కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీ ఆరోగ్యవంతురాలైతే ఆ కుటుంబంలో ఎంతమంది అనారోగ్యవంతులు ఉన్నా కానీ కాపాడుకోనే శక్తి స్త్రీకి మాత్రమే ఉంది. మరి అంతటి ముఖ్యమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. అలాగే సిడిపిఓ మేడం, నేను ఇంతవరకు చాలా సంవత్సరాలు పనిచేసినా కానీ పేరు వింటా ఉంటాను సిడిపిఓ సిడిపిఓ అని. మనిషి రూపంలో చూసిన మేడం ఈ మేడం అని నేను ఫస్ట్ ఇంతవరకు చూడ ఎక్కడ చూసినా మేడం కనిపిస్తూ ఉంటారు. ఏ మీటింగ్ల కాడ చూసినా మామూలుగా కూడా ప్రతి స్కూళ్ళ దగ్గర, అలాగే కంప్లైంట్స్ విషయాల్లో కూడా మేడము సార్ ఇట్లా ఉంది అట్లా ఉంది చూడండి సార్ అని అప్పుడప్పుడు.
దగ్గరకు రామ్మా అమ్మాయి, దగ్గర ఇక్కడికి వచ్చింది. ఎంతవరకు మాకు వచ్చింది సార్ గూగుల్ మీట్? ఓకే,
రోజుకి మూడు నిమిషాలు.
సామాన్యతో హెల్పర్కి
శ్రావణ్య, గర్భవతి ఆహ్వానము.
ఆమె కూడా చేయాలి. ఆమె ఒక బెనిఫిషియనే కదా, ఆమె కూడా చేయాలి. ఓకే, ఇప్పుడు నాకు అంగన్వాడీ టీచర్ కూడా చేశారు మన.
బిడ్డ ఆరోగ్యం పైన ఆధారపడి ఉంటుంది. మీరు గర్భంగా ఉన్నప్పుడు ఏ ఆహారం అయితే తీసుకుంటారో మీకు డెలివరీ తర్వాత ఆ బిడ్డ ఆరోగ్యం మీద ఆధారపడి ఉంటుంది. మా ఏ తల్లైనా మన.